చేసే గ్రీన్ అంబాసిడర్లకు జీతాల కోసం ఇబ్బంది పెడితే ఎలా అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖల అధికారులు, సిబ్బందితో మంగళగిరిలో నిర్వహించిన మాటా మంతి కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అధికారులు మాట్లాడుతూ గ్రామ పంచాయతీల్లో గ్రీన్ అంబాసిడర్ల నియామకం జరిగిందన్నారు. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో వారు కీలక పాత్ర పోషిస్తున్నారని చెప్పారు.
నిజంగా ఉంది సార్. ఇష్యూ ఏంటంటే సార్, గ్రీన్ అంబాసిడర్లకి శాలరీ, గ్రీన్ అంబాసిడర్ అంటే పాపం వాళ్ళు వచ్చి శానిటేషన్ చూసుకుంటూ ఉంటారు సార్. చాలా తక్కువ శాలరీ అయినా సరే వాళ్ళ ఊరి కోసం వాళ్ళు తక్కువ శాలరీతో పనిచేస్తారు, శానిటేషన్ కోసం పనిచేస్తారు సార్. కానీ కొంతమంది, కొన్ని సర్పంచులు, అందరూ కాదు సార్, కొన్ని సర్పంచులు ఏం చేస్తారంటే జీతాలు ఇచ్చేటప్పుడు మేము ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి చాలా డిలే చేస్తున్నారు సార్.
కొంతమంది సార్.
సార్ 6 నెలల ముందు ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉండేది, ఇప్పుడు బాగా తగ్గింది. బట్ ఇప్పటికి కూడా కొన్ని పంచాయతీల్లో సర్పంచులు సంతకం పెట్టట్లేదు సార్ వాళ్ళు శాలరీ ఇవ్వడానికి. ఆ ఒక ఇష్యూ ఎస్పెషల్లీ ప్రకాశం జిల్లాలో అండ్ ఇంకొక 2-3 జిల్లాలో ఉంది సార్.
నెల్లూరులో కూడా ఉంది సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు
ఆ ఏరియాలో కొంచెం ఉంది సార్.
ఎన్ని పంచాయతీల విషయం అంటారు?
సో దీనికి ఏంటంటే సార్, గ్రీన్ అంబాసిడర్ శాలరీకి ఆటో అంటే ఇంకా
అంటే ఒకవేళ
జీతం అనేది వాడి హక్కు సార్. సో అది సర్పంచ్ పంచాయతీ సెక్రటరీనో డిలే చేయడం వల్ల వాళ్ళకి ఆ హక్కు అనేది వెళ్ళిపోతుంది
గ్రామ శుభ్రతకి పనిచేసే వాళ్ళకి జీతాలు పడిపోతే ఎట్లా?
అంటే సార్.
సార్. రెండో సబ్మిషన్ సార్.